ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన స్కీమ్ లో భాగంగా ప్రధానమంత్రి జన్ ఔషధి దివాస్ కార్యక్రమం మార్చి ఫస్ట్ నుండి ఏడు వరకు అన్ని రాష్ట్రాలలో, అన్ని కేంద్రాలలో ఒక ఉత్సాహంలాగా జరుపుకుంటున్న తరుణంలో గోపు రమణారెడ్డి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కన్వీనర్, మాజీ సైనికుల విభాగం జన్ ఔషధి కేంద్రాలయ నిర్వాహకులు ఔషధి దివాస్ ఏడవ వార్షికోత్సవ ముగింపు కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ కార్యక్రమంలో పాల్గొని జన్ ఔషధి గురించి జన్ ఔషధి గురించి లాభాలు ఎంత తక్కువ రేటుకు వచ్చేది వివరించడం జరిగింది. డబ్బులు లేక మందులు కొనలేని పరిస్థితిలో ఉండే ప్రజలకి నరేంద్ర మోడీ ఒక దేవుడు లాంటి వాడని, ఈ స్కీమును దేశమంతటా విస్తృతంగా కేంద్రాలు ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలు ప్రజల ధనాన్ని వృధా కాకుండా కాపాడటం జరిగిందన్నారు. బ్రాండెడ్ మందులతో సమానంగా నాణ్యత కలిగిన మందులు మార్కెట్లో యాభై నుండి తొంభై శాతం తక్కువ ధరలకు ఈ కేంద్రాల్లో లభ్యమవుతున్నాయన్నారు. ఇప్పటికే కోట్లాది మంది ఈ జన్ ఔషధి కేంద్రాల ద్వారా లబ్ధి పొందుతున్నారని వివరించారు. అలాగే నరేంద్ర మోడీ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ తీసుకొచ్చి లక్షలాది మందికి వైద్యం చేయిస్తున్నారన్నారు. భవిష్యత్తులో ఇంకా జన ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేసి హైదరాబాద్ లో ఉండే ఐడిపిఎల్ కంపెనీ మళ్లీ పునర్ ప్రారంభించి ఇక్కడే మందులు తయారయ్యే విధంగా ప్రయత్నం చేస్తానని పార్లమెంటు సభ్యులు రాజేందర్ హామీ ఇచ్చారు. పి పిఎం జన ఔషధి కేంద్రాల నిర్వాహకులు గోపు రమణారెడ్డి మాట్లాడారు. ఇప్పటికీ దాదాపు ముప్పై జనాభా కేంద్రాలు ఏర్పాటు చేసి లక్షలాది బెనిఫిట్స్ ని తయారు చేస్తామని, అలాగే కోట్లాది రూపాయల డబ్బులు ఆదా కలిగేటట్టు వారికి సహాయ రూపాయల ద్వారా ఆదాయం కలిగేటట్టు వారికి సహాయపడుతుందన్నారు. మేము నిరంతరం ఈ పిఎం జన ఔషధి స్కీమ్ ప్రజల్లో తీసుకువెళ్లే ఆలోచన చేస్తున్నామని, అన్ని చోట్ల మీటింగులో జన ఔషధి గురించి విస్తృతంగా చర్చ జరగాలని, అందరికీ తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పారు.
రోజు రోజుకు చిన్న పెద్ద తేడా లేకుండా, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడా లేకుండా కోట్లాది మంది ప్రజలకి అనేక రకాల రోగాలు వ్యాపిస్తున్నాయి. అవి కిడ్నీ ఫెయిల్యూర్స్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, క్యాన్సర్ రోగాలు కావచ్చు. రోగాల బారిన పడినప్పుడు పేదవాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్తోమత లేక కాటికి దగ్గరే చనిపోతున్న పరిస్థితి చూడలేక ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ స్కీమ్ తీసుకొచ్చారు. ఐదు లక్షల వరకు ఉచితంగా పేదవాళ్లకు ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి స్కీమ్తో పాటుగా మందులు కొనుక్కోలేకపోతున్నారు. క్యాన్సర్, బీపీ, షుగర్, అదేవిధంగా కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులకి మందులు పేద ప్రజలకి సస్తా ధరలు అందించాలనే సంకల్పంలో భాగంగా భారతీయ జన ఔషధి కేంద్రాలని స్వయంగా ప్రధానమంత్రి గారు ఓపెన్ చేయడం జరిగింది. వారు పేదవాళ్ళకి చౌకగా మందులు లేక చనిపోయిండ్రు, మందులు కొనుక్కోలేకపోతున్నాం అనే బాధ లేకుండా అందించాలని చెప్పి అయితే స్కీమ్ లాంచ్ చేసిండ్రో దాంట్లో భాగంగా ఏడు రోజుల పాటు ఇలా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నేను దాదాపు మూడు ప్రోగ్రాంలలో పాల్గొన్నా. ప్రజలకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, జనరిక్ మెడిసిన్ అనగానే, ఇవాళ ప్రధానమంత్రి జనౌషధ కేంద్రాలు అనగానే క్వాలిటీ లేని మందులని అందుబాటులో ఉండవని చెప్పి ఏదైతే విషప్రచారం చేస్తూ ఉన్నారో అది తప్పు. బయట మార్కెట్లో మందులు ఏ క్వాలిటీ అయితే ఉంటాయో అదే క్వాలిటీ మందులు ఇక్కడ కూడా దొరుకుతాయి. బయట యాభై ఐదు రూపాయలు దొరికేది ఇక్కడ ఐదున్నర రూపాయలు దొరుకుతుంది. ఇలా ముప్పై శాతం నుంచి ఎనభై శాతం వరకు ధరలు తక్కువగా ఉండి పేదవాళ్ళకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ మందులు కొనుక్కోండి, మీ డబ్బులు కాపాడుకోమని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తాను.